రెగ్యులర్గా తీసుకోవడం.
సేమ్.
ఎనీ బ్లౌజ్కి బ్యాక్ స్లీవ్స్ కామన్గా ఉంటుంది. ఈ డబుల్ కటోరీ కరెక్ట్గా ఎవరికి ఫిట్ అవుతుందంటే బాగా హెవీ చెస్ట్ ఉన్న వాళ్ళకి, బాగా కొంచెం పర్సనాలిటీ ఉన్న వాళ్ళకి
కొంచెం పర్సనాలిటీ ఎక్కువ ఉన్న వాళ్ళకి.
కరెక్ట్గా ఫిట్ అవుతుంది.
ఓకే. సో మరి దీన్ని ఎలా కట్ చేస్తారు?
దీని బ్యాక్ స్ట్రైట్లోనే పెట్టుకోవాలి, మనం క్రాస్లో
అంటే బ్యాక్ పీస్ని ఫ్రంట్కి స్ట్రైట్లోనే పెట్టుకోవాలి.
స్ట్రైట్లోనే పెట్టుకోవాలి.
కటోరీ వచ్చేసేమో సింగిల్ కటోరీ వచ్చి మనం క్రాస్లో తీసుకుంటాం.
ఎలా అయినా తీసుకోవచ్చు, అది క్రాస్లోనే తీసుకోవచ్చు, స్ట్రైట్లోనే తీసుకోవచ్చు.
ఓకే.
కానీ ఆ సెంటర్ పోర్షన్ మాత్రం మనకి క్రాస్లో ఉండాలని చెప్పుకున్నాం కదా, దీనికి మాత్రం స్ట్రైట్లోనే తీసుకోవాలి.
క్రాస్ రావాలి. ఓకే.
ఇప్పుడు మనం దీన్ని ఇలా మార్కింగ్ చేసుకోవాలి.
ఓకే.
జస్ట్ బ్యాక్ పోర్షన్ పెట్టుకుని జస్ట్ ఇలా మార్కింగ్ తీసుకోవాలి.
సో అన్ని బ్లౌజెస్కి సేమ్ బ్యాక్ పార్ట్ తోటి ఫ్రంట్ మనం మార్కింగ్ తీసుకుంటాం.
సేమ్ బ్యాక్ పార్ట్ తోటి సేమ్. ఈ మార్కింగ్ అయిపోయిన వెంటనే మనం ఫ్రంట్ బిట్ ఫ్రంట్ డీప్ ఎంత అనేది మనం చూసుకో. ఫ్రంట్ డీప్ యూజువల్గా 7 7 7.5 ఎంతైనా పెట్టుకోవచ్చు.
7
ఇది చెస్ట్ పాయింట్, చెస్ట్ పాయింట్ 9.5, కింద 12.5, మార్జిన్ దగ్గర 13 పెట్టుకుందాం.
13.
ఈ మార్జిన్ వచ్చి 3.5.
3.5.
ఇది సెంటర్ డాట్. దీనికి నేను చెప్పినట్టు ఇందాక 1.5, ఇక్కడ కూడా 1.5.
1.5. ఓకే.
జస్ట్ ఇది మార్కింగ్ వస్తుంది. ఇది రెగ్యులర్గా ఉండేది మనకి. తర్వాత దీన్ని చూపిస్తాం మనం. దీని క్రాస్ ఇక్కడ లేకపోయినా పెద్ద ప్రాబ్లం ఏం లేదు, కానీ మనం మిస్ అవ్వకుండా వేసుకున్నాం ఇలాగా. ఇక్కడ దీనిలో మనం లాస్ట్ టైం నేర్చుకున్నట్లుగా ఫ్రంట్ నుండి 4.5 are 5 స్ట్రైట్లో మార్కింగ్ పెట్టుకోవాలి.
Or 5. ఓకే.
ఈ పోర్షన్ రౌండ్గా 8 ఇంచెస్ తీసుకోవాలి, కొంచెం మార్జిన్తో 8.5.
రౌండ్గా 8.5. ఓకే.
ఇక్కడ మనం అనుకున్నట్లయితే ఈ హుక్స్ పోర్షన్ 5 ఇంచ్ కావాలనుకున్నాం.
అవును.
ఇక్కడ మనం 5 ఇంచ్ దగ్గర ఇక్కడ డాట్ కొంచెం తీస్తే,
ఓకే, ఒక హాఫ్ ఇంచ్ వెళ్ళిపోతుంది
సో ఇది మనం క్రాస్
షేప్ కోసం.
అనుకున్నాం కదా. ఇక్కడ ఒక 1.5 ఇంచ్ తక్కువ ఉంటుందని ఇక్కడ ఒక 1.5 ఇంచ్.
అవును.
సో ఇది ఇలా మనకి షేపు. ఇది నార్మల్ బ్లౌజ్ మనకి ఉంది.
అవును.
ఇక్కడ ఇప్పుడు మనం ఇక్కడ 8 ఇంచెస్ మార్క్ పెట్టుకున్నాం కదా, ఇది కటోరీలో ఇలా రౌండ్గా తీసుకోవాలి.
ఓకే. సో ఈ దీన్ని దీనికి కలపాలి.
ఫస్ట్ నార్మల్ బ్లౌజ్ మార్కింగ్ పెట్టుకున్నాం, దాని తర్వాత ఇలా రౌండ్ అప్ తీసుకుంటే ఇది కటోరీ.
ఓకే.
ఇప్పటి వరకు మనకి సింగిల్ కటోరీ అనుకున్నాం ఇంతవరకు.
సింగిల్ కటోరీ.
దీనికి ఇప్పుడు మనం ఏం చేయాలంటే కరెక్ట్గా ఈ చెస్ట్ పాయింట్ ఉంది కదా, అంటే ఈ డాట్ పాయింట్ అనేది ఉండదు, ఇక్కడ నుంచి ఇక్కడికి మనం స్ట్రైట్గా కట్ చేసుకోవాలి. చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇది యాక్చువల్గా ఇది కింద పార్ట్ అనుకుందాం.
ఓకే.
ఈ కింద పార్ట్లో ఇక్కడ 1.5 ఎలా అయితే మైనస్ చేసుకున్నామో ఈ పై పార్ట్లో కూడా ఇక్కడ 1.5 మైనస్ చేసుకోవాలి.
ఓకే.
ఓకే, ఇక్కడ మనం 2 ఇంచెస్ మైనస్ చేసుకున్నాం, అట్లానే ఇక్కడ మనం 2 ఇంచెస్ మైనస్ చేసుకోవాలి.
అవును. ఓకే.
సో ఇక్కడ 1.5 తీసుకుంటే ఇక్కడికి 2 ఇంచెస్.
ఇక్కడ 2 ఇంచెస్ మైనస్ చేసుకోవాలి. ఇక్కడ 1.5 1.5.
ఓకే.
ఉక్సుల పోర్షన్ చిన్నగా ఉంటుంది కదా, అందుకని 1.5 తీసుకోవాలి. ఈ పోర్షన్ సైడ్ లెంత్తో సమానం, అందుకని ఇక్కడ 2 ఇంచెస్ తీసుకోవాలి. క్రాస్ పట్టి వస్తుంది కదా. ఓకే, ఇప్పుడు సేమ్ ఈ కింద షేప్ ఎలా అయితే వచ్చిందో మనకి ఇక్కడ షేప్ కూడా ఇలానే తీసుకోవాలి.
ఓకే.
ఇది ఫ్రంట్ నెక్, ఇది హుక్స్ పోర్షను, ఇది చెస్ట్ పాయింట్, ఇదంతా అఖండ్ బిట్, ఇదంతా స్ట్రైట్ బిట్.
ఓకే. మార్కింగ్ వరకు అయిపోయింది.
ఇప్పుడు 3 పార్ట్స్ ఎందుకంటున్నాను తెలిసి, దీనిలో 3 పార్ట్స్ వస్తాయి. ఇది ఒకటి, ఇది 2, ఇది థర్డ్ పార్ట్. సింగిల్ కటోరీలో 2 పీస్ వచ్చింది.
ఓకే.
ఇది ఒక పీసు, ఇది ఒక పీసు.
ఓకే.
ఇప్పుడు దీన్ని 1 2 3, 3 పీస్ కటోరీ అంటారు.
3 చేసాం. ఓకే. సింగిల్ కటోరీలో వచ్చేసి మనకి 2 పీసెస్ వస్తాయి, దీంట్లో వచ్చేసి 3 వస్తాయి.
2 పీస్ వచ్చింది,
అసలు నార్మల్ బ్లౌజ్లో అయితే ఒకటే పీస్ వస్తుంది.
ఒకటే పీస్ వస్తుంది.
ఓకే.
ఇప్పుడు మనం కటింగ్ చూద్దాం. దీంట్లో ఇప్పుడు డబుల్ కటోరీ ఎట్లా చేసాం, చెస్ట్ పాయింట్ నుంచి ఇట్లా డైరెక్ట్ కట్ చేసాం. ఇప్పుడు డబుల్ కటోరీలో ఈ సెంటర్ పీస్ని 2 పార్ట్లు చేస్తాం అనమాట.
ఓకే. కరెక్ట్ స్ట్రైట్ లైన్ తీసుకున్నారు అక్కడ.
ఇది డబుల్ కటోరీ. ఇక్కడ ఏం చేసుకున్నాం మనం, ఇక్కడ ఒక 1.5 ఇంచు, ఇక్కడ ఒక 1.5 ఇంచు, ఆ 2 ఇంచు మళ్ళీ షేప్ తీసుకుంటాం.
ఓకే.
ఎందుకు షేప్ తీసుకుంటాం అనేది నేను మళ్ళీ ఎక్స్ప్లెయిన్ చేస్తాను.
ఆ షేప్ తీసింది కట్ చేసేసేయాలి. ఓకే. సో దీన్ని అయితే స్ట్రైట్గానే ఉంచుకోవాలి. ఈ పీస్ వచ్చేసి ఇక్కడ ఇక్కడ ఎక్స్ట్రా పీసెస్ తీసేసుకోవాలి.
ఇక్కడ మనం ఈ డాట్ పాయింట్ మనకు గుర్తుండడం కోసం చిన్న ఇట్లా డాట్ కొట్టుకోవాలి.
ఓకే.
ఇక్కడ కూడా ఇట్లా డాట్ కొట్టుకోవాలి,
మార్కింగ్ లాగా జస్ట్ అలా కట్ చేసుకుంటే నీట్గా గుర్తుంటుంది.
మార్కింగ్ లాగా. ఇప్పుడు ఏం చేయాలి అంటే కుట్టేటప్పుడు ఫస్ట్ ఈ షేప్ కుట్టేసుకోవాలి. కుట్టేసుకున్న తర్వాత ఈ డాట్ పాయింట్ని ఈ డాట్ పాయింట్ని కలపాలి. ఇలా
ఓకే.
ఇలా పెట్టి ఇక్కడ ఇలా కుట్టాలి, దీన్ని ఇలా కుట్టాలి.
ఓకే. ఓకే.
ఈ పీస్ మనకి స్ట్రైట్లోనే ఉంటుంది, ఈ పీస్ ఆటోమేటిక్గా క్రాస్లో ఉంటుంది.
క్రాస్లో ఉంటుంది.
ఇంత క్రాస్ వలన మనకి ఇక్కడ కూడా ఇలా షేప్ వస్తుంది అనమాట. ఎప్పుడైతే ఈ రెండు కలుపుతామో ఇలా ఆటోమేటిక్గా ఇలా షేప్ వచ్చేస్తుంది. ఇది ఒక షేప్ వస్తుంది.
సో ఈ గ్యాప్స్ అనేవి పర్సనాలిటీని బట్టి పెంచుకోవచ్చా?
పర్సనల్ అంటే వాళ్ళ సైజుని బట్టి జస్ట్ ఒక పావు ఇంచు పాయింట్సే ఉంటాయి, అంతేగాని 1 ఇంచు డ్రాస్టిక్ చేంజెస్ అనేవి ఏమి ఉండవు.
అంత చేంజెస్ అయితే ఉండవు.
జస్ట్ ఒక హాఫ్ ఇంచ్ తేడా, అంటే వాళ్ళ కటోరీ సైజుని బట్టి ఉంటుంది అంతే.
ఓకే. ఓకే.
ఓకే, ఇప్పుడు ఇది ఒక డాటు, ఇది ఒక డాటు, ఇది ఒక డాటు కింద లెక్క అనమాట.
ఓకే.
మనకి ఇది లోపలికి వెళ్ళిపోయినాక ఈ రెండు కూడా కలిసిపోతాయి, అప్పుడు కటోరీ షేప్ కరెక్ట్గా వస్తుంది. ఇది స్ట్రైట్ పీస్లోనే ఉండాలి, ఇది స్ట్రైట్ పీస్లోనే ఉండాలి.
ఇది
ఈ ఒక్క పీస్ మాత్రమే క్రాస్లో
ఆటోమేటిక్గా వచ్చేస్తుంది.
ఆటోమేటిక్గా వచ్చేస్తుంది. ఇంకా కొందరు బాగా కావాలి అన్నోళ్ళు ఇంకా సపరేట్ ఇట్లాంటి క్లాత్లో ఇంకా సపరేట్గా ఇట్లా క్రాస్ వేసుకుని మళ్ళీ కూడా తీసుకుంటారు.
క్రాస్లో పెట్టేసుకో.
సో ఇది డబల్ కటోరీ. ఇది ఒకటో పీసు, ఇది రెండో పీసు, ఇది మూడో పీసు.
ఓకే.
ఓకే, సో ఈ రెండింటిని కలిపితే కటోరీ అంటాం కాబట్టి 2 పీస్ కటోరీ అంటాం.
2 పీస్ కటోరీ.
ఇది హుక్స్ పట్టీ కాబట్టి ఇక్కడ ఈ రెండు కలిపితే మనకి 5 ఇంచ్, క్రాస్ పట్టి 2.5 ఇంచ్ ఉంటుంది.
ఓకే. 2.5.
టోటల్ 7.5 ఇంచ్. ఏ బ్లౌజ్కైనా కూడా హుక్స్ పట్టి అంతే లెంత్లో ఉంటుంది, హాఫ్ ఇంచ్ మాత్రమే డిఫరెన్స్ వస్తుంది.
అంతే కదా. ఓకే.
ఇది సైడ్ లెంత్. సైడ్ లెంత్ అంటే టోటల్ బ్లౌజ్ మనం లెంత్ 14 అనుకున్నట్లయితే ఈ 14 లెంత్కి ఈ సైడ్ లెంత్ కూడా సరి, అంటే 6 ఇంచెస్ ఆమోలు తీసేస్తే రిమైనింగ్ లెంత్ అంతా ఇక్కడ మనకి టచ్ అవ్వాలి.
14. సో అందుకని ఇక్కడ కట్ చేయట్లేదు.
అందువలన ఇక్కడ కొంచెం తగ్గి కట్ చేయకుండా కొంచెంగా లైట్గా చేసుకోవచ్చు, ఇది సరిపోద్ది. సో ఫ్రంట్ పోర్షన్ ఏమో తక్కువ ఉంటుంది length, back portion side portion అంతా లెంత్ ఈక్వల్గా ఉండాలి.
ఓకే. ఎక్కువ.
ఇది కనుక మనం డ్రాయింగ్లో చూసినట్లయితే ఇప్పుడు ఇది సింగిల్ కటోరీ నేర్చుకున్నాం కదా, జస్ట్ దీని మధ్యలో ఇలా కట్ చేసుకున్నాం ఇదనమాట.
ఓకే.
ఓకే, ఇక్కడ కచ్చిక, ఇది సెంటర్ పాయింట్.
ఓకే.
దీనికి ఇక్కడ షేప్ తీసుకున్నాం, దీనికి ఇక్కడ షేప్ తీసుకున్నాం,
తీసుకుని రెండింటిని జాయిన్ చేసుకోవాలి.
ఈ రెండింటిని జాయిన్ చేసుకున్నాం.
ఓకే.
తర్వాత ఆటోమేటిక్గా ఇక్కడ మనం ఎందుకు కట్ చేసుకోలేదు 2.5 ఇంచ్ అంటే, ఇక్కడ ఎప్పుడైతే తగ్గిపోయిందో దీన్ని ఇటు కలపంగానే ఆటోమేటిక్గా ఇది పైకి వెళ్ళిపోద్ది.
అవును.
సో అప్పుడు మనకి షేప్ ఇలా వచ్చేస్తాయి. ఇటు ఒక్క సైడే తీసుకున్నాం, ఇటు ఎందుకు తీసుకోలేదు అనడానికి కారణం పైన తీసుకుంటున్నాం కాబట్టి ఇది ఆటోమేటిక్గా షేప్కి రెడీగా వచ్చేస్తుంది.
ఓకే. సో మరి దీనికి ఇక్కడ ఆల్రెడీ తీసేశారు కదా, మళ్ళీ ఇక్కడ కూడా ఎందుకు తీస్తున్నారు?
అంటే ఇక్కడ ఒక చిన్నది అబ్జర్వ్ చేస్తే ఇక్కడ స్ట్రైట్గా ఉంది, సో మనం దీన్ని ఇలా కలుపుతున్నాం. ఇదేమో స్ట్రైట్, ఇది క్రాస్. ఇక్కడ ఇది స్ట్రైట్, ఇది క్రాస్. శ్రీలక్ష్మి వేరియేషన్ అర్థమైంది కదా. ఏ బ్లౌజ్కైనా ఫస్ట్ మనం బేసిక్స్ నేర్చుకున్నట్లుగా చెస్ట్ పాయింట్, షేప్స్ అన్నీ నార్మలే.
ఓకే.
క్రాస్ కటింగ్కి క్రాస్లో పెట్టుకోవాలి, కటోరీకి జస్ట్ మధ్యలో ఒక లైన్ వస్తుంది, డబల్ కటోరీకి సెంటర్లో కట్ చేసుకోవాలి.
ఒక లైన్ డబుల్ కటోరీ. ఓకే.
చిన్న వేరియేషన్స్ ఉంటాయి అంతే.
సో చాలా సింపుల్గా చాలా క్లియర్గా అర్థమయ్యేలాగా సర్కిల్ కోసం ఎక్స్ప్లెయిన్ చేసినందుకు thank you very much Sirisha గారు.